హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను ఇంగువ నానబెట్టుకుంటున్నాను అనమాట వంకాయ చెట్లకు పూసుకోవడానికి. వంకాయ చెట్టుకి ఏరుకైనా పోసుకోవచ్చు, మనం స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు. పుచ్చు రాకుండా ఉంటుంది అనమాట కాయకు. ఇప్పుడు పూత వస్తుంది కాబట్టి మనం ఇప్పుడు పోసుకుంటే పుచ్చు రాదు. మనం కొట్టుకుంటే కూడా ఈ పూతలోకి మనకి ఇంగువ పోతే లోపల ఉన్న పురుగు అనేది చనిపోతుంది అనమాట. ఇది నేను మార్కెట్లో షాప్లో తెచ్చుకున్నాను అనమాట. ఇందులో ఫేక్ కూడా వస్తుంది, మీరు చూసుకోండి. మైదా పిండితో తయారు చేసి ఫేక్ కూడా అమ్ముతున్నారు అనమాట. చాలామంది వేడి నీళ్ళ నానబెట్టుకుంటారు, అవసరం లేదండి. నేనైతే మామూలు నీళ్ళలోనే వేసి చిన్న చిన్నగా చేసి నానబెట్టుకుంటా. ఇప్పుడు రే ఈవినింగ్ కొట్టాలనుకో ఇప్పుడు మార్నింగ్ నానబెట్టుకుంటా. స్ప్రేయింగ్ చేస్తా కొంచెం కొంచెం ఏరు దగ్గర పోసుకుంటా అనమాట. రేపు మార్నింగ్ అనుకో ఈవినింగ్ నానబెట్టుకుంటా. ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ పోసుకోవాలి కాబట్టి ఇప్పుడు నానబెట్టుకుంటున్నా. మనం చేయితో ఇలా అంటే స్మాష్ అయిపోతుంది. మళ్ళీ మధ్యలో ఒక్కసారి మనం కలబెట్టుకోవాలన్నమాట. కలర్ చూడండి వైట్గా వస్తుంది. అందుకోసం అని చెప్పి మైదాపిండి ఇందులో కలిపి స్ప్రే ఫేక్ చేస్తున్నారు, చూసుకోండి జాగ్రత్తగా. ఇంగువ అంతా కరిగిపోయింది మనకు వాటర్లో కలిపి పెట్టుకున్నమాట. మాకు కొన్ననే చెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెమే తీసుకున్నా నేను. ఒక్కొక్క చెట్టుకు ఒక సగం జగ్గు వరకు ఎయిర్ దగ్గర పోసుకుంటా. అలానే ఇలా స్ప్రేయింగ్ లాగా మీదంగా చల్లుకుంటా అనమాట. ఎక్కువ ఉంటేనేమో మనం పంపులో పోసి కొట్టుకోవాలి. తడిచేటట్టు మనం ఇలా స్ప్రేయింగ్ చేసుకోవాలన్నమాట. ఎంత పూత వచ్చింది చూడండి, అందుకే ఇంగువ స్టార్ట్ చేసిన.